Hello everyone, welcome back to my channel. ఈరోజు బ్లౌజ్ కటింగ్ కాదు, స్టిచ్చింగ్ కాదు, ఆల్రెడీ స్టిచ్ చేసిన బోట్ నెక్ బ్లౌజ్ని నార్మల్ రౌండ్ షేప్లో ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ఆల్రెడీ బ్లౌజ్ ఇలా స్టిచ్ చేశారు. ఇది టూ టైమ్సే యూస్ చేశారు. ఇది నేను స్టిచ్ చేయలేదు, వేరే వాళ్ళతో స్టిచ్ చేయించుకున్నారు. నేను వన్ ఇయర్ స్టిచ్ చేయకపోవడం వల్ల ఇప్పుడు దాన్ని అడ్జస్ట్ చేసి భుజాలు పట్టేసినట్లుంది అంటే ఇలా చేస్తున్నాను అనమాట. ఇలా ఫస్ట్ డ్రా చేసుకోవాలి. చాక్ పీస్తో సరిగ్గా కనిపించట్లేదని ఇలా స్కెచ్ తీసుకున్నా. స్కెచ్ మార్కర్స్తో మనకి ఎంత షేప్ రౌండ్ కావాలో గీసేసుకుంటున్నా. నేను ఆల్ the blouse పట్టించి చెక్ చేసుకొని గీసుకుంటున్నా. కానీ మన షోల్డర్కి ఒక రెండేళ్ళు ఒకేలైనా కనీసం యూతుకే బ్యాక్ సైడ్ ఒకటి ఫ్రంట్ కదిలీకుండా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలి చూసుకొని. మనము మనం ఈ డ్రా చేసుకోకముందే ఫస్ట్ ఆఫ్ ఆల్ లైనింగ్ మీద స్టిచ్ చేసుకోవాలి. మెయిన్ క్లాత్ లైనింగ్కి కదలకోకుండా ఇలా కట్ చేస్తానే క్లాత్ చూసారా జారిపోతుంది కదా. నేను అందుకే రెండు స్టిచ్చింగ్స్ వేసిన బాక్స్ టైపు, అవి లైట్గా ఉన్నాయి కనిపించలే స్టిచ్చర్స్. స్టిచ్చింగ్ వేసుకుంటే క్లాత్ జారిపోదన్నమాట. ఇలా కట్ చేసుకోవాలి గీసుకునే ప్రకారం. ఇలా గీసేసాక కట్ చేసేసాక ఇలా రౌండ్ షేప్లో వచ్చేసింది. ఈ బ్లౌజు నేను స్టిచ్ చేయలే కాబట్టి క్లాత్ లేదు, దానికి కొంచెం మ్యాచింగ్ అయ్యే క్లాత్ ఉంటే తీసుకొని ఇలా పట్టి మాది స్టిచ్ చేసే తీసేసుకున్నాను క్లాత్. ఇలా జాయింట్ చేసుకోవాలి క్రాస్గా. క్రాస్గా జాయింట్ చేసుకుంటేనే మనకి క్లాత్ బాగా సాగుతుంది, బాగుంటుంది. పైపింగ్ ఒకటే కాదు, ఇలా మర్చి కుట్టేసేదానికి కూడా నేను ఎక్కువ ఇలాగే వాడుతూ ఉంటాను. ఇలా స్టార్టింగ్ నుంచి ఇలా మర్చి కుట్టుకున్న క్లాత్ని బ్లౌజ్కి బ్యాక్ సైడ్ ఇలా చూపించిన విధంగా ఇలా అక్కడక్కడ కుచ్చు పెట్టుకుంటూ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కంప్లీట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసేసుకొని లోపలికి ఉల్టా తిప్పేసుకొని ఫస్ట్ అనుకుట్టేసేసుకోవాలి. అనుకుట్టేసుకున్న తర్వాత లోపలికి మర్చి కుట్టేసుకోవాలన్నమాట. ఇలా స్టిచ్ చేస్తే పట్టేసినట్లు లేకుండా చాలా బాగా ఉంటుంది. ఇలా ఆల్రెడీ స్టిచ్ చేసిన బ్లౌజులు మనకి బిర్రుగు పట్టేసిన నచ్చకపోయినా ఇలా మళ్ళా చేసుకోవచ్చని ఒక ఐడియా ఉంటుందని చూపిస్తున్నాను అంతే. యూస్ అవుతుందేమో అని ఎవరికన్నా. ఇలా బ్యాక్ సైడ్ కంప్లీట్ అయిపోయింది చూసారా, రౌండ్ షేప్ వచ్చేసింది బోట్ నెక్. ఇప్పుడు హ్యాండ్స్ కూడా కొంచెం మర్చి కుట్టమన్నారు, బార్డర్ ఎక్కువ ఉంది కదా, హాఫ్ మైనా మర్చేయమన్నారు కాబట్టి నేను స్టిచెస్ ఓపెన్ చేసేసుకున్నాను. ఇలా హ్యాండ్స్ కొంచెం ఎంత కావాలో అంత ఇప్పుడు మర్చేసుకొని స్టిచ్ చేసుకుందాం. మనము హ్యాండ్స్ కట్ చేస్తే మళ్ళీ హోల్డ్ చేసి స్టిచ్ చేసే వాళ్ళకి చాలా లావుగా కనిపిస్తుంది.
కాబట్టి నేను ఎట్లున్న క్లాత్ని అట్లే డిస్టర్బ్ చేయకుండా ఓన్లీ మర్చేసేస్తున్నా. మనకు సింపుల్గా ఉంటుంది ప్రాసెస్, వర్క్ కూడా నీట్గా ఉంటుంది ఇలా చేసుకుంటే. ఇలా మర్చేసేసుకోవాలన్నమాట. మనకి ఇలా లావు మందంగా ఉంటుంది అనిపిస్తుంది అనుకుంటే కట్ చేసేసుకొని ఇదే క్లాతే లైనింగ్ తీసేసి మెయిన్ క్లాత్ ఒకటి పెట్టుకొని పైపింగ్ వేసుకోవాలి. ఏమంటే దానికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది, ఇదైతే సింపుల్గా అయిపోతుంది అనమాట. ఇలా రెండు సమానంగా వచ్చాయా లేదా చూసుకొని హ్యాండ్స్ మర్చేసిన తర్వాత సమానంగా వస్తే రెండు చేతులు చూసుకొని ఇంకా ఫిట్టింగ్ వేసుకోవాలి. ఇలా ఆల్ది బ్లౌజ్ పెట్టుకొని హ్యాండ్స్కి బాడీ మొత్తం ఫిట్టింగ్ వేసుకుంటున్నాను. బోట్ నెక్కి ఇప్పుడు నార్మల్ నెక్ చేసాం కాబట్టి కొంచెం ఫిట్టింగ్ తేడా ఉంటుంది, చూసి ఫిట్టింగ్ వేసుకోవాలి. అంతే. బ్లౌజ్ టైట్ అయినాయని బోట్ నెక్ మనకి ఇష్టం లేదని పక్కన పెట్టేసే అవసరం లేదు, ఇలా మళ్ళీ రీయూస్ చేసుకోవచ్చు. నా ఐడియా నచ్చితే ప్లీజ్ ఫాలో my channel. అంతే వీడియో. Bye friends.